Praise the Lord. Guntur మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మరి Paul Prudhvi Ministries నుండి ప్రతి నెల గుంటూరు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం ప్రతి నెల మూడో మంగళవారం జరగటం మీ అందరికి కూడా తెలిసిన విషయమే. ఇప్పటికే అనేకులు ఈ ఆరాధనలో పాల్గొని దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మరలా ఈ ఆరాధన ఈ నెల అనగా నవంబర్ పద్దెనిమిదో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు మన గుంటూరు పట్టణంలో ఉన్న వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరగబోతుంది. ఈ ఆరాధనలో అద్భుతమైన రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. మును పెన్నడు చూడని దేవుని మహిమను ప్రజలు చూడబోతున్నారు. అంత మాత్రమే కాదు, శక్తివంతమైన ఆరాధన జరగబోతుంది. జీవితాలను మార్చి వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, దేవుని బలమైన కార్యాలు, అద్భుత ఆశ్చర్య కార్యాలు, స్వస్థత విడుదల కార్యాలు, అద్భుత కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగించబోతున్నారు. కనుక మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి.